K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
నెలకి రెండు వేలన్నర రూపాయలు ఇస్తా అని చెప్పిండు. అది అసలైన వచ్చినాయి మీ అందరికీ? నెలకి రెండు వేలన్నర వస్తున్నాయా? అదే అతిపెద్ద గాడిద గుడ్డు. ఇట్లా ముసలోళ్ళకి పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాడు. ఎవరికైనా నాలుగు వేల రూపాయలు వస్తున్నాయా? మరే అదే అతిపెద్ద గాడిద గుడ్డు. వికలాంగులు ఉన్నారు ఈడ, వికలాంగులు వీకర్ సెక్షన్. ఒక్కొక్క వికలాంగుడికి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ ఎవరికైనా వికలాంగులు ఉన్నారు, మీ ఇళ్ళలో ఎవరికైనా ఆరు వేల రూపాయలు వస్తున్నాయా? అసలైన గాడిద గుడ్డు. ఇంటికి ఆరు సిలిండర్లు ఇస్తున్నాడు, ఇస్తున్నాడా? అదే అసలైన అతిపెద్ద గాడిద గుడ్డు. మళ్ళా ప్రతి ప్రతి ఆడపిల్లకి పెళ్లి కాగానే రెండు తులాల బంగారం పెడుతున్నాడు. ఎవరికైనా బంగారం వస్తుందా? చివరికి ఏం చేసిండు? మీ చీకలు పట్టుకునేంత పని చేసిండు బస్సులల్లా. ఫ్రీ బస్ అని చెప్పిండు కదా, ఒకటే ఇచ్చిండు ఫ్రీ బస్సులు. మీరు బస్సులు ఎక్కంగానే ఏమైతున్నది? శిఖలు పట్టుకొని కొట్టుకుంటున్నారు. నష్టమవుతుందా లేదా? కానీ ఆయన ఏమేమైతే మాటలు ఇచ్చిండో అవి ఇక్కడ అమలైతే లేవు. కాంగ్రెస్ గవర్నమెంట్ కి మీరు అన్ని ఫ్రీ, గ్యాస్ ఫ్రీ, ఇట్లా పైసలు వస్తాయి, ఇట్లా నౌకరు వస్తాయి అని నమ్మి మోసపోయినారు. మీరంతా మోసపోయి చెయ్యికేసిండ్రు. ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది, ఆ చెయ్యి ఇరిచే అవకాశం ఇచ్చి మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు కేసి అత్యధిక మెజారిటీతోని మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని మనం ఎంపీగా గెలిపించుకుందాం. గెలిపించుకుందామా లేదా? ఇన్ని కారు గుర్తును చూసిండ్రు, కారు అయినా వెళ్ళిపోయిండు, కారు షెడ్ల పడ్డది, పంక్చర్ అయ్యి షెడ్ల పడిపోయింది. చెయ్యిర్చే టైం వచ్చింది, కమలం వికసించాలి. నిజమా కాదా? మరి మీరందరూ అమూల్యమైన ఓటు పువ్వు గుర్తుకేస్తారా? వేస్తారా లేదా? వేస్తామని అందరు చెయ్యొత్తురే. మీ అమూల్యమైన ఓటు చెయ్యి మన కమలం పువ్వు గుర్తుకేసి మీరు ఆయనను గెలిపించాలి. నేను మీకు భరోసా ఉంటా. గెలిపించిన తర్వాత దీనికి తీసుకొస్తా ఎంపీగా తీసుకొచ్చి మనం ఇక్కడ ఏమేమి పనులు కావాలో అవన్నీ చేపించుకుందాం, సరేనా? అయితే ఆయన ఒక మాట అడిగాడు, అన్న కరోనా సూదులు ఇచ్చిన కానీ నడుములు మోకాళ్ళు ఇవన్నీ వస్తున్నాయి అని అంటున్నాడు. అంతకన్నా ముందు నడుములు నయ్యలేదా? అంతకన్నా ముందు మనుషులు చావలేదా? అవంతా అపోహ, అవంతా అపోహ అంటే భ్రమ. ఎవడో సృష్టించిన భ్రమని మనం నమ్మొద్దు. అదే సూదులు ఇచ్చుకోకపోతే చాలా మంది చచ్చిపోయేటోళ్ళు. ఎంతమంది చచ్చిపోయారు అప్పట్లో?
మరి ఆ సూదులు ఇప్పించుకున్న అయితే ఒకటి మీరందరూ నమ్ముతారో నమ్మరో, మీరు ఏదైనా ఆపరేషన్ పోతే డాక్టర్ ఏం చేస్తాడు? డైరెక్ట్ మత్తు సూది ఎవరికి ఇయ్యరమ్మా. ఏం చేస్తాడు చెప్పన్నా? గింతంత మత్తు సూది గిన్నో ఎన్నో ఈ ఈయన ఈ శరీరానికి పడుతుందా పడదా అని టెస్ట్ చేస్తాడు. టెస్ట్ చేస్తాడు. టెస్ట్ చేసినాక పడుతుంది అంటేనే అప్పుడు ఆపరేషన్ ఆ మత్తు సూది ఇచ్చి మొదలు మొదలు పెడతారు డాక్టర్లు. అయితే ఒక్కొక్కసారి కొంతమంది డాక్టర్లు మత్తు టెస్ట్ చేయరు కొన్ని హాస్పిటల్లో. డైరెక్ట్ మీకు తెలియదు కదా, మత్తు సూది చేయగానే చచ్చిపోతారు, ఎందుకంటే ఆమెకు శరీరానికి పడదు అది. అట్లా చాలా తక్కువలో తక్కువ అవుతుంటాయి. ఇప్పుడు ఇక్కడ ఈయన అంటున్నది చచ్చిపోయినారు, మోకాళ్ళు వస్తున్నాయి, నడుములు వస్తున్నాయి, ఇవన్నీ అవి ఏంటంటే మన తిండిని బట్టి, ఇవి ఇక్కడ ఉన్న వాతావరణం, ఇక్కడ ఉన్న ఈ రూమ్ చెత్త, ఇవన్నీ మీరే వేసుకుంటున్నారమ్మా. దయచేసి నేను మొన్న క్లీన్ చెప్పి ఆ మధ్య క్లీన్ చేయించిన నీట్గా, దానికి కారణం ఎవరు? మీరే. గవర్నమెంట్ సర్కార్ ఆయన వచ్చి చేస్తున్నాడు, ఆడ నేను చేస్తున్నాను. నా చెత్త మీ ఇంటి వెనక ఎవరు కారకులు? మీరే కదా. మీ ఇంటి పరిసరాలను మీరే మంచిగా శుభ్రం చేసుకున్నా వద్దా? చేసుకోవాలి. మనం శుభ్రంగా ఉంటే, మన పరిసరాలు శుభ్రంగా శుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇంకొకటి, మీరందరూ బడుగు బలహీన బిడ్డలు చాలా చాలా కష్టాలు చేస్తారు, ఇళ్లలో పని చేస్తారు, మేస్త్రి పని చేస్తారు, పెయింట్ పని చేస్తారు, నానా రకాలమైన పనులు చేస్తారు. కాబట్టి మీరు చేస్తున్నారని చెప్పి మీ పిల్లలకి ఆ భవిష్యత్తు ఇవ్వద్దు. సర్కార్ అన్ని రకాలుగా అందిస్తున్నది. కాబట్టి మీ పిల్లల్ని చదివిపియండి, మీ పిల్లల్ని చదివిపియండి. చిన్నగా ఉండగా నేను కూడా ఒక తట్టబేరం చేసి ఆమె కడుపులోనే పుట్టినా, కానీ ఇలా ఒక స్థాయికి చదువుకొని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా. ఎప్పుడే కానీ మా చిన్నప్పుడు మా టీచర్ ఒక మాట చెప్పింది ఏం తెలుసా? పేద తండ్రికి పుట్టినందుకు బాధపడొద్దంట మనం. పేద తండ్రికి పుట్టినందుకు బాధపడొద్దు, పేద తండ్రిగా నువ్వు సావకురా భయ్య అన్నదంట. అర్థమైందా? నీకెందుకు, నువ్వెందుకు ఆ భవిష్యత్తు ఇస్తావు? నువ్వు కూడా పేద తండ్రిగానే చావన్నా? నువ్వు సంపాదించాలి కదా, కష్టపడాలి కదా, మనం పని చేసుకోవాలి కదా, మన పిల్లల్ని చదివిపియాలి. మీరందరూ చదువుకు గవర్నమెంట్ సర్కార్లో పంపించండి, మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఫుడ్ బాగుంది, నరేంద్ర మోడీ ఆ మధ్యాహ్నం పథకం కూడా ఆయననే పంపిస్తుండు. ఆఖరికి పిల్లలు వేసుకున్న షూ జత కూడా ఆయననే పంపిస్తున్నాడు కేంద్రం నుంచి. అది పుస్తకం ఆయననే పంపిస్తున్నాడు పిల్లలకి, ఆడపిల్లలకి శానిటరీ నాప్కిన్స్ ఆయనే పంపిస్తున్నాడు. మరి కేంద్రం నుంచి ఆయన అన్ని పంపిస్తున్నప్పుడు మీరు చదివించుకోవాలి కదా మీ పిల్లల్ని. మీరందరూ చదివిపియాలి, మీ పిల్లల్ని అందరూ చదివిపియాలి. ఈ బతుకులొద్దు మనం, మనం వేరే లెవెల్ పోవాలి, సరేనా? మళ్ళొకసారి మన గుర్తు ఏంటిది? మన గుర్తు ఏంటిది? మన కమలం పువ్వుకి వేస్తారు కదా. ధన్యవాదాలు.